పరిశుద్ధ గ్రంథంలో నుంచి రెండో రాజులు ఐదో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై ఐదు వచనాలు చదువుకుందాం. అంత అంతటా దైవజనుడైన ఎ- ఎలీషాకు సేవకు సేవకుడగు హె- హె- గేహాజీ సిరియనుడైన ఈ నాయ ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనస్సు లేకపోయెను. గాని యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకొని పోయి అతని కలుసుకొని అతని యొద్ద ఏదైనా ఏదైనాను తీసుకో తీసుకొందునని నయమానును కలిసి కలుసుకొనుటకై పొందు పొ- పోవుచుండగా నయమాను తన వెనుక నుండి పరుగును వ- వచ్చుచున్న వానిని చూచి తన రథము మీద నుండి దిగి వానిని ఎదుర్కొని క్షేమము అని అడిగెను. అతడు క్షేమమే అని చెప్పెను. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి ప్రవక్తల శిష్యుల శిష్యులలో ఇద్దరు యౌవనస్తులు ఎఫ్రాయి ఎఫ్రాయిము మనుషు నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చి వచ్చిరి గనుక నీవు వారి కొరకు రెండు మణుగులు వెండి వెండియు రెండు దుస్తులు బట్టలును దయచేయమని సెలవిచ్చు సెలవిచ్చుచున్నాడనెను. అందుకు నయమాను, నీకు అనుకూలమైతే రెట్టింపు వెండి తీసుకొనమని బతిమాలి రెండు సంచులలో నాలుగు మను మణుగులు వెండి కట్టి రెండు దుస్తులు బట్ట బట్టలనిచ్చి తన పనివారిలో ఇద్దరు మీ ఇద్దరి మీద వాటి వాటిని వేయగా వారు గేహా గేహాజీ ముందర వాటిని మోసుకొని పోయిరి. మెట్ల దగ్గర వారు రాగానే వారి యొద్ద నుండి గేహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి. అతడు లోపలికి రా పోయి తన యజమానిని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గేహాజీ, నీవే నీవెచ్చ నీవెచ్చట నుండి వచ్చితివని అడిగినందున వాడు, నీ దాసుడనైన నేను ఎప్ప ఎచ్చటకి ఎచ్చటికిని పోలేదనెను.